హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదేంటనుకుంటున్నారు? ఏ ఫోర్ షీట్ ఉంది చూసారా, దాంతో మా పాప ఇలా వినాయకుడిని డ్రా చేసి దీన్ని టీవీకి వస్తుంది చూసారా, ఎల్ ఎల్సిడి టీవీకి అట్ట, ఆ అట్టతో తయారు చేసిందండి. ఆ అట్టని ఇలా కట్ చేసి దానికి ఇలా అంటించిందండి. భలే ఉంది కదా. మళ్ళీ ఇది కూడా అనమాట, ఊలు ఉంటుంది చూసారా, ఆ ఊలుతో చేసింది. ఇదేమో పిస్తా పప్పు, ఇదిగోండి చూసారా పిస్తా పప్పు తింటే దాని మీద పెంకు వస్తుంది చూసారా, ఆ పెంకుతో ఇట్లా పువ్వులాగా తయారు చేసింది. భలే ఉంది కదండి. ఇవైతే మా షోకేస్లో బొమ్మలండి. ఇదేమో పెయింట్ చేసింది. ఇది ఈ పెయింట్ చూడండి ఎంత బాగా వేసిందో. ఇది కూడా అంతే, ఆ అట్టే ఆ టీవీ దానికి వస్తుంది చెప్పాను అట్ట, ఆ అట్టతో అనమాట. ఇదేమో ఫ్లవర్ వాజ్ లాగా. ఇదేంది అనుకున్నారు, పాత క్యాలెండర్ ఉంటుంది చూసారా, ఆ క్యాలెండర్ని ఇట్లా రోల్ చేసి మొగదాన్ని ఒకటి అంటించి దాంట్లో ఏ ఫోర్ షీట్తోని పూలు తయారు చేసి పెట్టిందండి. ఇంకొకటి చూడండి, ఇది నాకు భలే నచ్చిందండి అసలు. ఇది కూడా అంతే, ఏ ఫోర్ షీట్తో ఇట్లా వినాయకుడిని డ్రా చేసి దానికి ఇట్లా ఆ అట్టతోనే ఒక కబోర్డ్లా, ఒక మన ఫోటో ఫ్రేమ్ అని చూసారా, అలా చేసి పెట్టిందండి. భలే ఉంది కదా. ఈ బటర్ఫ్లైస్ అయితే నాకు భలే నచ్చాయి. ఏ ఫోర్ షీటే వాడి ఈ వాల్ కూడా ఇలా చిన్న కృష్ణుడి బొమ్మ డ్రా చేసి దాన్ని షేప్లా కట్ చేసి ఇలా వాల్ కంటించిందండి. ఇదిగోండి ఇంకోటి తయారు చేసింది, మల్టీ కలర్స్ వాడి దాన్ని ఇట్లా డ్రా చేసి ఇట్లా పెట్టిందండి. దీని కింద ఏమో ఇట్లా ఊలు, ఇదిగోండి ఊలుతో పెట్టింది ఇట్లా. బాగుంది కదా ఇది. ఇది చూడండి భలే ఉంది. ఇవి ఇది చూసారా, ఇవి కూడా అంతే, ఆ అట్టతో వచ్చిన దాంతోనే దాంతో మళ్ళీ ఏ ఫోర్ షీట్లు అవన్నీ వాడి ఇట్లా తయారు చేసింది అనమాట. ఈ పూలు ఇవన్నీ. ఈ బోర్డు చూసారా ఎంత బాగా ఎంత బాగా వేసిందో, నాకు భలే నచ్చింది. చాలా బాగా చేస్తుందండి ఈ అమ్మాయి. ఇదిగోండి ఇక్కడ ఉన్నా చూసారా, ఈ పెయింట్ అనమాట. ఈ పెయింట్లు మొత్తం కొనేసి ఈ బ్రష్ వాడేసి ఇట్లా తయారు చేసింది. దూరం నుంచి చూడండి ఎంత బాగుందో, ఇది చూడండి భలే ఉంది కదా. నాకైతే భలే నచ్చిందండి. మా పాప ఇలా చేసిన దానికన్నా మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మేకింగ్ వీడియో చూపిద్దాం అనుకున్నాం కానీ మాకు చేత కాలేదండి. ఈసారి తప్పకుండా మేకింగ్ వీడియో చూపిస్తానండి మీకు. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అండి. Thank you.